News hunt Nidadavolu channel ఎఫెక్ట్. గల్లంతైన సింగవరం డ్వాక్రా మహిళల సొమ్ము సేఫ్. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం సింగవరంలో డ్వాక్రా మహిళల సొమ్ము గల్లంతు కథనానికి స్పందన. సింగవరం గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రం ద్వారా డ్వాక్రా మహిళలకు వచ్చిన కమిషన్ సొమ్ములు గ్రామ సంఘం నిధుల నుండి మాయం. 3,24,000 రూపాయల డ్వాక్రా సొమ్ములు మాయం. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఘటన. ఉన్నతాధికారులకు సమాచారం అందించిన డ్వాక్రా ఏపీఎం శామ్. నలుగురు మహిళలపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. రంగంలోకి దిగిన పోలీసులు, గ్రామ పెద్దలు. అనుకున్న సమయానికి సొమ్ములను జమ చేసిన డ్వాక్రా మహిళలు. గ్రామ సంఘం నిధుల్లో మాయమైన 3,24,000 రూపాయల సొమ్ము గ్రామ సంఘ నిధుల్లో జమ కావడంతో ఊపిరి పీల్చుకున్న డ్వాక్రా మహిళలు. 3,24,000 రూపాయల డ్వాక్రా మహిళల సొమ్ము సేఫ్. News hunt Nidadavolu ఛానల్ కథనానికి కదలిక. గ్రామ సంఘం నిధుల్లోకి తిరిగి చేరిన డ్వాక్రా మహిళల సొమ్ము కథ సుఖాంతం. న్యూస్ హంట్ నిడదవోలు ఛానళ్లకు కృతజ్ఞతలు తెలియజేసిన డ్వాక్రా మహిళలు.
నిడదవోలు మండలం సింగవరం గ్రామంలో ధాన్యం కొనుగోలు సెంటర్కు సంబంధించి డ్వాక్రా మహిళలు పొరపాటున 3,20,000 రూపాయలు విత్డ్రా చేయడం జరిగింది. ఆ విత్డ్రా చేసిన సొమ్మును వాళ్ళు అవసరాల కోసం వాడుకోవడం జరిగింది. ఇది ఎలా చేయకూడదని చెప్పేసి గ్రామంలో వెళ్ళి గ్రామసభ ఏర్పాటు చేసి వాళ్ళకి తెలియజేసి, అదేవిధంగా ఈ విషయాన్ని పై అధికారుల దృష్టికి కూడా మేము తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళందరూ కూడా వచ్చి మాకు పొరపాటున మాకు తెలియక ఈ పని చేశాము అని చెప్పేసి మేము రికవరీ చేస్తామని చెప్పేసి వాళ్ళు ఒక 20 రోజులు టైం తీసుకుని మళ్ళీ రికవరీ 3,24,000 రూపాయలను కూడా తిరిగి ఈరోజు చెల్లించడం జరిగిందని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది.